సిపిఎం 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 ఎర్ర జెండా, ఎర్ర జెండా.
అన్న అయితే మాది మేడంపల్లి, మల్యాల మండలం, జగిత్యాల జిల్లా. ఇప్పటికీ ఇక్కడ రెండు నెలల పైన పడి మేము ఇక్కడనే గుడిసెలు వేసుకొని ఇక్కడనే వండుకుంటూ పని పని కోసం జగిత్యాల వెళ్తున్నాం. పని అయిపోయిన తర్వాత సాయంత్రం వచ్చి ఇక్కడనే వండుకుంటూ చాలా రోజుల నుంచి వెళ్ళి ఇప్పటి వరకు కూడా మాకు ఊళ్ళో కూడా అసలు ఎటువంటి ఇండ్ల జాగాలు కూడా లేవు. ప్రైవేట్ స్థలాలలో వేసుకుంటే పీకేస్తారు. సో మాకు ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యం లోపల మాకు జాగా ఉందని తెలియగానే ఇక్కడికి వచ్చి గుడిసెలు వేసుకొని ఇక్కడ నివసిస్తున్నాం.
చిన్నపిల్లలతో సహా ఉంటున్నాం. ఆడపిల్లలు లేరు, ఎవ్వరు లేరు. చాలా మంది కష్టపడుకుంటూ ఇక్కడనే ఉంటుర్రు. ఫస్ట్ వచ్చినప్పుడు ఏం లేకున్నా చీకట్లైనా పడుకున్నాం. ఇప్పుడు కరెంట్ వచ్చినా కూడా, వాటర్ వచ్చినా కూడా ఇక్కడనే పోరాడుకుంటూ ఇక్కడనే ఉన్నాం. మేము వచ్చి మూడు నెలల పది రోజులు అవుతుందన్న. మాకు కావాల్సింది ఇల్లు జాగాలు. ఇల్లు జాగాలు మాకు ఇల్లు కట్టించే వారికి ఇక్కడికి వెళ్ళి కదిలే పరిస్థితి అస్సలే లేదు. సచ్చినా ఇన్నే, బతికినా ఇన్నే అన్న ఒకటే మాట. దీని తర్వాత అయితే ఏం లేదు.
నెలకు రెండు వేల ఐదు వందలు కిరాయి కట్టుకుంటుంటున్నాము. మాకు వెళ్తలేదు. కూలి పనికి పోవడం, మాకు జాబు లేవు, ఏం లేవు. కూలి పని చేసుకుంటే తినుడు ఉన్నది. అక్కడ రెంట్ కట్టలేక ఇట్లా తినలేక బాధలు పడుతున్నాం. అందుకని ఇక్కడ వచ్చి ఎన్నో రోజుల సంది ఇక్కడ ఉంటున్నాము. లేని ప్రతి ఒక్క ప్రజలకు ఇక్కడ ఇల్లు స్థలాలు కావాలని కోరుతున్నాం మేము.
సో నేను వచ్చి మూడు నెలలు దాటిపోయింది. ఇది స్టార్టింగ్ నుంచి, ఈ పోరాటం స్టార్టింగ్ నుంచి నేను ఇక్కడే ఉంటున్నాను. సో నేను గుడిసేసి రెండు నెలలు అవుతుంది. నాకు రూమ్ రెంట్ కట్టడానికి కూడా చాలా ఇబ్బంది. ఇద్దరు పిల్లలు నాకు. సో మిడిల్ క్లాస్ కాబట్టి రూమ్ రెంట్ వెళ్ళక ఇక్కడే వచ్చి ఇటే స్థిరపడిపోయినా. సో గవర్నమెంట్ మా పరిస్థితులు అర్థం చేసుకొని మాకు ఉండడానికి ఇట్లనే పర్మిషన్ ఇచ్చి, సో అప్రూవల్ చేసి మాకు ఇటే స్థల స్థలాలకు ఇళ్ళ పట్టాలు ఇప్పిస్తే చాలా హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు.
ఇండ్ల స్థలాలు ఇచ్చి ప్రభుత్వం మాకు ఇల్లు లేని వాళ్ళకు పేదలకు ఐదు లక్షల రూపాయలు, మళ్ళీ అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా పది లక్షలు ఇస్తామన్నారు కదా, అవి ఇస్తే ఐదు లక్షలు ఇక్కడ ఒక గుంట గుంటన్నర జాగిస్తే ఇల్లు కట్టుకోవడానికి ఉండడానికి ఇక్కడికి మేము వచ్చి ఉండడం జరుగుతుంది. ఇక్కడనే వండుకుంటున్నాం, ఇక్కడనే పడుకుంటున్నాం, ఇక్కడనే నివాసాలు ఏర్పరచుకున్నాం. ఎంత కష్టమైనా ఇక్కడ భరించుకొని ఉంటున్నాం.
గౌరవనీయులైనటువంటి మరి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి గారికి విజ్ఞప్తి చేస్తున్నాం. అదేవిధంగా జిల్లా కలెక్టర్ కానీ ఉన్నతాధికారులకు ఈరోజు ఈ మైనింగ్ స్థలాలైనటువంటి అయినప్పటికీ ఈరోజు వీళ్ళు నివసించుకోవడానికి, ఎందుకంటే అతి కష్టం మీద దాదాపు మూడు నాలుగు నెలల నుంచి వీళ్ళు ఇక్కడ మరి కష్టపడుతున్నారు కాబట్టి వాళ్ళు నిరుపేదలుగా ఇన్నిన్ని ఏంటంటే చిన్న చిన్న మరి గుడిసెలు వేసుకొని జీవిస్తున్నారు. కాబట్టి ఈరోజు ఎవరైతే ఏ స్థలాల్లో వాళ్ళు నివా నివసించేందుకు ఆ చీరలు కానీ ఆ తడకలు కానీ కట్టుకున్నారో ఆ కట్టుకున్నటువంటి వాళ్ళ నిరుపేదలైనటువంటి మహిళలకు ఈరోజు ఈ ఐలమ్మ వారసులైనటువంటి మహిళా సంఘాలందరికీ కూడా ఈరోజు భూ పంపిణీ చేయాలని చెప్పి మేము విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
ఇల్లు లేదు, మాకేం లేదు, భూమి లేదు, ఏం లేదు సార్. ఇక్కడ నా సిఏ పార్టీ వాళ్ళు సాయం ఇస్తారని, మాకు ఇండ్లు ఇస్తారని, ఇంత స్థలం ఇస్తారని, ఇంత భూమి ఇస్తారని వచ్చినాము. బాగా పేదోళ్ళం సార్ మేము. నా ముగ్గురు కొడుకులు కానీ ఇల్లు లేదు, ఏం లేదు.
ఇల్లు ఇక్కడ తలం ఇస్తారని మేము వచ్చినాం సార్.
మాకు ఇల్లు లేదు, జాగ లేదు. చాలా ఏండ్ల కాడ నుంచి ఇట్లనే ఉంటున్నాం మేము. ఇక్కడ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో మాకు ఇక్కడ గుడిసెలు వేయడం జరిగింది. మాకు కూడా గుడిసెలు కావాలి. లేని వాళ్ళకి ప్రతి ఒక్కరిని గవర్నమెంట్ గుర్తించి మాకు ఈ ఇళ్ళ జాగా ఇవ్వాలని మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాం.
నిరుపేదలు, పేదవాళ్ళు ఇవాళ మాకు అండగా ఉన్నారు. వాళ్లకు అండగా మేము పోరాటం చేయడానికి ముందున్నాం. ఒకటే అడుగుతున్నాం ప్రభుత్వాన్ని, ఎస్సీలకు ఎస్టీలకు ఆరు లక్షల రూపాయలు మేము ఇస్తాం, బీసీలకు ఓసీలకు ఐదు లక్షల రూపాయలు ఇస్తాం అని ప్రభుత్వమే అన్నది. ఇరవై ఎనిమిది నుండి డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి గ్రామ పంచాయతీలలో ఇలా వినతి పత్రాలు తీసుకుంటున్నాం అనేది ప్రభుత్వమే చెప్తుంది. అందులో భాగంగా మా ఈ యొక్క సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో ఇళ్ల స్థలాల పోరాటం చేస్తున్నాం కాబట్టి ఇక్కడ ఇళ్ల స్థలాల కోసం ఆర్డీఓ గారి కార్యాలయంలో వినతి పత్రాలు ఇచ్చినాం కాబట్టి వాటిని పరిశీలన చేసి ఇక్కడ ఉన్నటువంటి భూ నిర్వాసితులు ఇలా గుడిసెలు వేసుకొని ఇల్లు లేని వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళందరికీ ఇళ్ల పట్టాలు ఇవ్వాలనేది ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం.